News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు రాయిపేటలో శ్రీ వాసవి ఆర్యవైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో అయోధ్యరాముడి విగ్రహ ప్రతిష్టాపనను పురస్కరించుకుని రామనామం చెబుతూ నగర సంకీర్తన చేస్తూ రాయిపేటలో పులిహోర ప్రసాద వితరణ చేశారు. శ్రీ వాసవి ఆర్యవైశ్య సేవా సంఘం అధ్యక్షులు కేదారశెట్టి రవికుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో శ్రీ వాసవి ఆర్యవైశ్య సేవా సంఘం ప్రెసిడెంట్ కేదారశెట్టి రవికుమార్తో పాటు సంఘ కార్యదర్శి కేదారశెట్టి నెహ్రూ, ట్రెజరర్ ఒలివేటి సుబ్బారావు, మహిళా విభాగం ప్రెసిడెంట్ కేదారశెట్టి పద్మిని, కార్యదర్శి కేదారశెట్టి సునీత, ట్రెజరర్ జైవరపు లక్ష్మీ సుభద్ర, కంకిపాటి వెంకటేశ్వరరావు, కేదారిశెట్టి కాశీ విశ్వనాథం, యువివి సత్యనారాయణ, జైవరపు సత్యనారాయణ, కేదారశెట్టి లక్ష్మి, తుమ్మలపల్లి కాశీ విశ్వేశ్వరరావు, భువనగిరి పద్మ, జైవరపు మాణిక్యాలరావు, నూలు సురేష్, పెనుగొండ ప్రభాకర్రావు, కేదారశెట్టి దుర్గా, పెనుగొండ రజని, కేదారశెట్టి బేబీ పద్మావతి, పెనుగొండ సూర్యకళ, కొత్త గీత, కొత్త నారాయణ, పెనుగొండ విష్ణు, జైవరపు గోపాల్, రాఘవ సత్యనారాయణ మరియు శ్రీ వాసవి ఆర్యవైశ్య సేవా సంఘం సభ్యులు పాల్గొన్నారు.
వెనక్కి వచ్చేయండి, వెనక్కి వస్తే అంతా బయటికి వెళ్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్. అటు బయటికి వెళ్దాం, బయటికి వెళ్దాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జానకి, రామలక్ష్మణ జానకి, రామలక్ష్మణ జానకి, జై శ్రీరామ్, రామలక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామలక్ష్మణ జానకి, జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.